పచ్చదనం పరుచుకున్న ఎత్తైన కొండలు, కొండల మధ్యలో నిశ్చలంగా నిండు కొండలా ఒదిగిపోయిన జలాశయం, జలాశయంలో హుందాగా కదిలే బోట్లు ఇక్కడకు వచ్చే పర్యాటకులను కట్టిపడేసేవి. గత కొన్నేళ్లుగా పర్యాటక కేంద్రం కలతప్పింది. ఇప్పుడు ఆ పర్యాటక కేంద్రం పరిస్థితి ఏంటి? ఎందుకు ఇది స్థితి? ఎక్కడుంది కేంద్రం? inews ప్రతినిధి రాజు అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం.
Welcome to ground report. నా పేరు రాజు. ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా tatipudi జలాశయం దగ్గర ఉన్నాం. ఇది ఒకప్పుడు భూతల స్వర్గంగా ఉండేది. ఎటు చూసినటువంటి కొండలు, కొండల మధ్యలో నిర్మానుష్యంగా ఉండేటువంటి జలాశయము. దీని దీని మీద బోటు షికార్లు అంతా కూడా అద్భుతంగా భూతల స్వర్గంగా ఉండే ఈ పర్యాటక కేంద్రం ఇప్పుడు వెలవెలబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా దీని మీద ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా యువత కూడా ఉపాధి కోల్పోయారు. అదేవిధంగా పర్యాటకులు కూడా ఆకట్టుకోలేక ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య కూడా తీవ్రంగా తగ్గిపోతున్నట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఆ గతంలో ఎలా ఉండేది ఈ ప్రాంతం అంతా కూడా, ఇప్పుడు ఎలా ఉంది, అదేవిధంగా బోట్ షికారుతో పాటు రిజర్వేర్కి అవతల ఉన్నటువంటి కొండపైన అయితే గిరి వినాయక్ అని చెప్పి ఒక ఎకో టూరిజం కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కాటేజీలతో పాటు ఫుడ్ కూడా ఏర్పాటు చేసి వచ్చే పర్యాటకులకైతే ఆదరణ లభించేది. దీంతో ఆ వీకెండ్లు కావచ్చు, ప్రత్యేక పర్వదినాల్లో కావచ్చు, సెలవుల్లో కావచ్చు, ఇక కార్తీక మాసంలో అయితే విపరీతమైనటువంటి చేత పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఆనందించి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆస్వాదించి వెళుతున్న పరిస్థితి ఉండేది. మరి ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు? దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడిలో ఉన్నటువంటి tatipudi జలాశయం గోస్తని నది ప్రవాహం ద్వారా ఏర్పడినటువంటి జలాశయం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల అరవై రెండులో ఇక్కడైతే జలాశయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ జలాశయంలో ఏదైతే కొండలు ఉన్నాయో, చుట్టూరు కొండలు ఉన్నాయి, కొండల మధ్యలో నీరునైతే ఆ స్టోర్ చేసి జలాశయాన్ని నిర్మించడం జరిగింది. ఆ రెండు కొండల్ని చూసుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏవైతే రెండు కొండలు ఉన్నాయో రెండు కొండల ఆ మధ్యలో నుంచి వాటర్ నీటి ప్రవాహం అయితే వచ్చి ఇక్కడైతే స్టాగ్న్ అవుతుంది. ఇదంతా కూడా జలాశయంగా నిండు ప్రస్తుతం అయితే వర్షాల కారణంగా నిండు కొండలా కనిపిస్తుంది. ఒక ప్రకృతి ప్రకృతి రమణీయత అయితే తలపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఈ జలాశయం ఉందో ఈ జలాశయంలో ఈ మధ్యలో నుంచి బోటు మీద గతంలో బోటు టూరిజం కింద అయితే బోట్లు కూడా ఏర్పాటు చేశారు. ఆ బోట్ల మీద పర్యాటకులందరూ కూడా ఈ రో ఈ నీటిలో ఆ రెండు కొండల మధ్య నుంచి వెళ్తే వాళ్ళకు అనుభూతి కలిగేది. దీంతోపాటు ఈ రెండు కొండల వెనుక భాగంలో కూడా ఏకో టూరిజం ఏర్పాటు చేసి అక్కడ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏకో టూరిజం ఏర్పాటు చేసి అక్కడ కూడా కాటేజీలు నిర్మాణం చేశారు. రాత్రులు కూడా అక్కడ బస చేసే విధంగా వచ్చేట టూరిస్టులు దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి టూరిస్టుల కోసం అక్కడ కాటేజీలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేసి ఫుడ్ సౌకర్యాన్ని కూడా కల్పించి ఒక ప్రకృతి రమణీయత రమణీయతను తలపిస్తూ ప్రకృతి అందాలను తిలకించే విధంగా ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక ఏదైతే బిజీ లైఫ్లో ఇక్కడికి వచ్చి ప్రశాంతమైన వాతావరణాన్ని చూస్తూ కూడా ఉండే పరిస్థితుల్లో గతంలో ఈ ప్రాంతం అంతా కూడా బిజీ బిజీగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం కూడా మనం చూసుకోవచ్చు, పర్యాటకులు సెలవు దినాల్లో వస్తూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ అందాలన్నీ తిలకిస్తూ వాళ్ళ ఫోనుల్లో బంధిస్తూ కూడా ఆనందంగా గడుపుతున్న పరిస్థితి ఉంది. అయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. గతంలో సెలవు దినాలు అదేవిధంగా కార్తీక మాసాల్లో ఎక్కువగా పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండేది. ఇక్కడ కూడా బోట్ షికార్లు ఉండేవి. బోట్ షికార్లతో పాటు స్థానికంగా చిరు వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళందరూ కూడా జీవనం సాగించే పరిస్థితి ఉండేది. విశాఖపట్నం నుండి వస్తే ఎస్కోట సమీపంలో దీన్ని టచ్ చేస్తూ కూడా అరకు వెళ్ళేందుకైతే ఇక్కడ అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అరకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ tatipudi ప్రాంతానికి వచ్చి ఈ జలాశయాన్ని తిలకించి ఇక్కడి నుంచి అరకు వెళ్ళే పరిస్థితి ఉండేది. తర్వాత కాలంలో ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్రమక్రమంగా మరుగైపోతూ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పర్యాటకుల తాకిడి కూడా పూర్తిగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ గతంలో ఉన్నటువంటి బోట్ షికారుతో ఉపాధి పొందినటువంటి యువకులందరూ కూడా ఇప్పుడు నిరుద్యోగులుగా మారారు మారారు. అదేవిధంగా చిరు వ్యాపారాలు చేసుకునే స్థానిక ప్రజలందరూ కూడా ఎటువంటి ఉపాధి లేకుండా గడుపుతున్న పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో దీన్ని మళ్ళీ పర్యాటకంగా అభివృద్ధి చేస్తే దీనికి పూర్వ వైభవం వస్తుందని చెప్పి కూడా స్థానికులు అభిప్రాయం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఏదైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ దీన్ని మళ్ళీ అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఏదైతే పర్యాటకంగా దీన్ని ఎంతవరకు అభివృద్ధి చేయొచ్చో దాన్ని చేస్తూ కూడా చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో తిరిగి ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకులతో కళకళలాడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్టు ఉన్న ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని చెప్తున్నారు. మరి పర్యాటకంగా ఈ tatipudi జలాశయాన్ని కూడా అభివృద్ధి చేసి ఇక్కడ ఏదైతే గతంలో పూర్వవైభవం ఉండేదో అదే పూర్వవైభవాన్ని మళ్ళీ తీసుకురావాల్సిన పరిస్థితి ఉందని చెప్పి కూడా స్థానికులు కోరుతున్నారు. మరింత మంది పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయంతో పాటు స్థానికులకు ఉపాధి కూడా అవకా ఉపాధి కూడా కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టు ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇక tatipudi జలాశయ అందాలను చూడడానికైతే పర్యాటకులు క్రమక్రమంగా పెరుగుతూ వస్తున్నారు. ప్రస్తుతం వాతావరణం కూడా చల్లగా ఉండడం, మరోవైపు వర్షాలు పడుతుండటంతో ఈ tatipudi అందాలు తిలకించేందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలా వచ్చినటువంటి కొంతమంది పర్యాటకులు ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. మరి ఇక్కడ ఏం చూస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుండేది, గతానికి ఇప్పటికి ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ నుండి వచ్చానండి నేను. వైజాగ్ మర్రిపాలెం నుండి వచ్చాను. ఈరోజు పిల్లల సెలవులు కాబట్టి సరదాగా చూద్దాం అనేసి వాళ్ళకి చూపిద్దాం అనేసి తీసుకొచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతిసారి వచ్చేటప్పుడు గేట్స్ ఓపెన్ చేసి ఉండేది, ఆ లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉండేది. ఈసారి మాత్రం గేట్స్ ఓపెన్ లేదు, ఆ గోడ దూకేసి అలా రావాల్సి వస్తుంది. కొంచెం ఇబ్బందిగా ఉన్నది. మేమైతే చూడడానికి పిల్లలతో వచ్చాం కదా, కొంచెం ఇబ్బందిగా ఉన్నది. వన్స్ అపాన్ టైం అయితే అదంతా ఉండేది, చూడడానికి అయితే బాగుండేది.
అంటే ఇప్పుడు గతంలో ఎలాంటి ఫెసిలిటీస్ అంటే ఇక్కడ బోట్ షికారు ఉండేది, ఇప్పుడు లేదు, అది ఏమనిపిస్తుంది అసలు?
వన్స్ అపాన్ టైం బోట్ షికార్ ఉండేదండి, బోట్ షికార్ అది ఉండేది. తర్వాత ఏదో ఇష్యూ అవడం వల్ల మళ్ళీ ఇక్కడ క్లోజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ బోట్ షికార్ అది పెడితే బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ఫెసిలిటీస్ అవి ఉంటే బాగుంటుంది. పిల్లలు ఏమైనా తినడానికి ఇక్కడ ఏమైనా ఫుడ్ ఏమైనా తిందాం అనుకున్నా ఏమి లేవన్నమాట ఫెసిలిటీస్ అవి.
మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రకృతి ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఫుల్ నేచర్ అంతా బాగుంది. టైం అప్పుడు వద్దామనేసి పిల్లల్ని తీసుకొని వచ్చామన్నమాట.
ఓకే
ఇంకా రేపు నుంచి ఎలాగా స్కూల్స్ అవన్నీ ఇంక ఇంక ఈ టై ఈ టైం స్పెండ్ చేయడం కన్నా చాలా ఇది. కానీ స్పెషలిస్ట్ అదే మా హస్బెండ్ చెప్పినట్లుగా ఫెసిలిటీస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
అవే అవన్నీ ఉంటే మటుకు పిల్లలు కూడా కొంచెం ఎంజాయ్ చేసినట్టు.
ఇప్పుడు వైజాగ్ వైజాగ్ నుంచి ఇక్కడికే వచ్చారా డైరెక్ట్గా? దారిలో ఇంకేమైనా?
లేదు లేదు, ఎక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చామన్నమాట.
ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వెళ్ళి.
ఇక్కడికే ఇది వైజాగ్ వెళ్ళిపోతాం.
ఓకే.
చాలా బావుంది. ఆహ్, లైక్ వైజాగ్‌లో ఒకటుండేది గానీ, ఇంత బాగుండేది కాదు. ఇంత పెద్దగా ఉండేది కాదు. బావుంది. నైస్ ఎక్స్‌పీరియన్స్ అని చెప్పొచ్చు.
అంటే గతంలో ఇక్కడ బోట్ ఏది ఉండేదని మీ ఫాదర్ చెప్పుంటారా?
హ! లే ఆ! చెప్పారు. కానీ ఈసారి ఏమీ లేదు. వర్షం పడుతుంది అండ్ వాటర్ లెవెల్స్ కూడా ఎక్కువున్నాయి కాబట్టి ఏం లేవు అని చెప్పారు. లాస్ట్ టైమ్ ఉండేవని చెప్పారు.
మీరు చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు ఇక్కడికి? ఇదే ఫస్ట్ టైము, గతంలో ఎప్పుడైనా వచ్చారా?
గతంలో వచ్చాము సార్, మేము పార్వతీపురం నుంచి వచ్చాము. ముందు వచ్చేటప్పుడు బోటు, మెట్లు గిట్లు సెక్షన్ ఇదంతా చాలా బాగుండేది. సందర్శకులు చాలా ఎక్కువ మంది వచ్చేవారు. ఇప్పుడు కూడా ఈ టైంలో చాలా మంది వచ్చారు, చూస్తున్నారు మీరు కూడా. కానీ ఇక్కడ తాళాలు వేస్తున్నాయి గేట్లకి. లోన ఎంట్రీ అవ్వడానికి చాలా కష్టంగా ఉంది. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోకుండా ఎలాగోలా రావాలి చూడాలనే ఉత్సాహంతో ఆ సైడ్ గోడలు దూకి వస్తున్నారు. కొంచెం బోట్లు కూడా కొంచెం ఏర్పాటు చేసి ఉంటే చాలా బాగుండేమో. అంత దూరం నుంచి వచ్చినందుకు కొంచెం సంతోషంగా ఉండేది. చూస్తున్నారు ఇప్పటికే చాలా మంది వస్తున్నారు. అలాగా సందర్శకులు అందరూ వచ్చి వెళ్ళిపోతున్నారు, ఏది లేవనేసి చాలా బాధగా ఉంది.
జనరల్గా tatipudi చాలా పర్యాటక కేంద్రంగా ఉండేది ఒకప్పుడు. బోట్ షికారుకి వెళ్ళేటప్పుడు మనం ఆ రూట్ గుండా వెళ్ళేవాళ్ళం. మీరు ఈ రోజు ఆ పరిస్థితి అయితే లేదు. ఎవరైతే ఆ చివరికి వెళ్దాం అనుకున్నారో, ఎవరైతే వీక్షిద్దాం అనుకుంటున్నారో, ఆ మూడు కొండలు ఏదైతే ఉందో ఆ మూడు కొండలు వీక్షించడానికి ఈ రూట్ ఎప్పుడు ఓపెన్లో ఉంటేనే అది చూడడానికి వీలు ఉంటుంది. సో ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కింద నేను చూశాను ఆ ఫారెస్ట్ శాఖ అని చెప్పేసి వాళ్ళైనా సరే చర్యలు తీసుకొని ఈ దారి గుండా మనకి అల మనకి ఈ దారి గుండా మనకి ఎవరైతే వీక్షిద్దాం అనుకుంటున్నారో ఆ tatipudi డ్యామ్ని వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లయితే I hope it will be better to go this from this way. ఎందుకంటే tatipudi మనం చుట్టుపక్కల పర్యా పర్యాటక ప్రాంతాలు చూసుకున్నట్లయితే అక్కడ విశాఖపట్నంకి మేఘాద్రి గడ్డ, ఇక్కడ విజయనగరంకి వచ్చేసరికి tatipudi dam, ఇవన్నిటిలో కన్నా మనం చుట్టుపక్కల ఎక్కడ చూసినట్లయితే అటు పోలవరం నుంచి ఇక్కడ వరకు చూసినట్లయితే దీన్ని మించిన రిజర్వాయర్ కానీ దీన్ని మించిన పర్యాటక ప్రాంతం కానీ మన ఉత్తరాంధ్రలో ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. ఇలాంటి ఉత్తరాంధ్ర ఈ ఉత్తరాంధ్రలో ఇటువంటి పర్యాటక ప్రాంతం ఎక్కడా లేదనేది నా అభిప్రాయం. సో ఈ పర్యాటక ప్రాంతాన్ని ఉత్తరాంధ్రకి, ఉత్తరాంధ్ర ప్రజలకి వాళ్ళ తీరిక సమయంలో వచ్చి సేద తీరేందుకు ఇది చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.
చూసాం కదా, ఏదైతే పర్యాటకులు కోటి ఆశలతో ఇక్కడికి వస్తున్నారు, ఆ వీకెండ్లో కావచ్చు, పర్వదినాల్లో కావచ్చు, సెలవుల్లో కావచ్చు, అదేవిధంగా కార్తీక మాసంలో ముఖ్యంగా చెప్పుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా కార్తీక మాసంలో ఇసుకేస్తే రాలనంత జనాలతో ఇదంతా కూడా ప్రాంతం అంతా కూడా రద్దీగా ఉంటుంది. ఇలాంటి ఒక పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేస్తే రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు కూడా ఈ ప్రకృతిని అందించే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఈ కొండల రెండు మధ్య కూడా వాటర్ వస్తుంది. ఆ ఈ దీన్ని రెండో పాపి కొండలుగా కూడా అభివర్ణిస్తుంటారు. ఆ పాపి కొండలు ఉన్నాయో అలాంటి ఒక అద్భుతాన్ని అయితే ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ఈ బోట్లో ప్రయాణించి వెళ్తుంటే ఆ రెండు కొండల మధ్య నుంచి కూడా ఆ వెనక్కి వెళ్తే గిరివినాయక అని చెప్పి అక్కడ ఒక ఏకో టూరిజం ప్రాజెక్టు కూడా ఉంది. అక్కడ కాటేజీలు ఉన్నాయి. అక్కడ కూడా ఎలాంటి బోట్లు కూడా ఏర్పాటు చేసి షికార్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఆ గతంలో ఒక అద్భుతంగా ఒక సందడి వాతావరణంలో ఉన్నటువంటి ఈ tatipudi reservoir ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం ఆ ఎటువంటి కళ లేకుండా వచ్చిన పర్యాటకుల్ని అంటే అసంతృప్తికి గురి చేస్తూ వాళ్ళని ఒక నిరాశకు గురి చేస్తున్న పరిస్థితి అయితే తాటిపూడిలో కనిపిస్తుందని చెప్పి స్వయంగా పర్యాటకులే తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ ప్రాంతాన్ని మళ్ళీ అభివృద్ధి చేస్తే వచ్చేటువంటి పర్యాటకులకే కాదు, రాబోయే రోజుల్లో ఈ స్థానికంగా ఉన్నటువంటి చిరు వ్యాపారులకి, యువతకు కూడా ఉపాధి అవకాశాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి భావించవచ్చు. యువత కోసం ఏర్పాటు చేసినటువంటి గోస్తని సరోవర్ విహార్ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అయితే కూడా బోట్ షికార్లు ఉండేవి. ఆ బోట్ షికార్లు కూడా నిలుపుదల చేశారు. ఇప్పటివరకు కూడా ఆ యువతకు ఉపాధి అవకాశాలు లేవు. తిరిగి బోట్ షికార్ని అయితే ప్రారంభించలేదు. దీంతో కూడా గతంలో ఎన్నో ఆశలతో గోస్తని సరోవర్ విహార్లో ఉద్యోగులుగా చేరినటువంటి యువత అంతా కూడా ఉపాధి కల్పన కోసం ఉన్నటువంటి ఆనాటి యువత అంతా కూడా ఇప్పటికీ కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, రాబోయే రోజుల్లో వాళ్ళు ఏం కోరుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఏదైతే రెండు వేల సంవత్సరంలో ఈ బోట్స్ ఇక్కడ tatipudi జలాశయంలో గోస్తని సరోవర విహార పేరుతో ఆ యువత కోసం ఒక బోట్ షికార్లు అయితే ఏర్పాటు చేసి పర్యాటకులను ఆకర్షించే పరిస్థితి ఉంది. అప్పటి నుంచి ఎన్నాళ్ళు సాగింది, ఎందుకు ఆగిపోయింది?
ఇక్కడ రెండు వేల సంవత్సరంలో అప్పటి కలెక్టర్ పూడి మంగపతిరావు గారు ఇక్కడ తాటిపూడిని పర్యాటకంగా అభివృద్ధి చెందాలని, స్థానిక నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలనే ధ్యేయంతో అప్పుడు స్వయం ఉపాధి పథకం ద్వారా స్థానిక యువతలకి ఉపాధి కల్పించే నిమిత్తము ఇక్కడ పర్యాటకంగా అభివృద్ధి చెందించి చెందితే అంతా బాగుంటారు అనే ఉద్దేశంతో ఫస్ట్ ఇక్కడ బో tatipudi జలాశయంలో బోట్ షికారు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పదిహేడు వరకు నిరంతరాయంగా జరిగింది. స్థానిక యువత ఉపాధి కూడా కల్పించడం జరిగింది. మేమందరం చాలా సంతోషంగా మా కుటుంబాలను పోషించుకునేవారు. అప్పుడు అప్పటి రెండు వేల పదిహేడులో అది కృష్ణానదిలో పడవ మునక, తర్వాత పాపికొండల్లో పడవ మునక అయినప్పటి నుంచి ఈ బోట్ షికారుని ఆపివేయడం జరిగింది. అప్పటి నుంచి మేము ఉపాధి అనేది కోల్పోయాం. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు కూడా మినీ పాపికొండలలాగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరూ సంతోషంతో బాగా ఆనందం పొందేవారు. ఈ రిజర్వాయర్ రెండు కొండల నడుమ ఉండడం వలన చాలా దూరం మేము తీసుకువెళ్ళి వాళ్ళ ద్వారా ఆ బోట్లో వచ్చిన ఆదాయం ద్వారా స్థానిక యువతకు మేము ఉపాధికి పొందేవారు. ఇప్పుడు గత రెండు వేల పదిహేడు నుంచి కూడా ఉపాధి కోల్పోయి ఏ పని లేకుండా పిల్లల్ని వాళ్ళని పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్తూ మళ్ళీ ఇక్కడ ఈ తాటిపూడిని పర్యాటకంగా అభివృద్ధి చేసినట్లయితే మాకు ఉపాధి కల్పించడంతో పాటు ఉపా టూరిస్టులకు కూడా ఎంతో ఆనందంగా కలగజేస్తారని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, అప్పుడు రెండు వేల సంవత్సరంలో ఏదైతే యువతకు ఉపాధి కల్పన కోసం ఏర్పాటు చేసినటువంటి గోదావరి గోస్తని సరోవర విహారం ఉందో ఆ రోజు ఎంతమందితో ఈ కమిటీ ఏర్పాటైంది? అక్కడ అప్పుడు ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది మీకోసం?
అప్పుడు అప్పుడు ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి గోస్తని సరోవర విహార్ అనే ఒక సొసైటీ ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఒక గ్రామాలందరిలో కూడా ఒక నూట ఐదు మంది సొసైటీ ఫామ్ చేసి వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పేసి ఒక సొసైటీ ఫామ్ చేసి పెట్టారు సార్. అందులో మొదటి విడతగా మాకు ఈ గోస్తని సరోవర విహార దీనిలో మాకు బోట్లు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము పద్దెనిమిది సంవత్సరాలు ఎటువంటి అవాంతరాలు జరగకుండా చాలా జాగ్రత్తగానే నడుపుకొచ్చామండి. సో ఎక్కడో కృష్ణానది ఇన్సిడెంట్ జరిగింది కారణం వల్ల బోటింగ్ ఆఫ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మాకు ఏ ఉపాధి లేకుండా మేము మేము భార్య పిల్లలతో మేము బయట వలసలు వెళ్ళి బతుకుతున్నాము. అదే కాకుండా ఇక్కడ వ్యాపారస్తులు కూడా, చిరు వ్యాపారస్తులు కూడా చాలామంది బ్రతికే వాళ్ళండి. సో కార్తీక మాసం వచ్చేసరికి ఒక నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు ఆ నాలుగు మాసాలు పర్యాటకుల తాకిడి చాలా ఎక్కువగా ఉండేదండి ఇక్కడ. సో అదే కాకుండా ఇక్కడ లోపల ఈకో టూరిజం అని ఒక గిరివినాయక ప్రాంతం ఉండేది. సో అలాగే లోపల వన్ not eight vehicle కన్నా ఫాస్ట్గా పోయేటంటే లోపల అత్యవసర తీసుకురావడానికి వెళ్ళటానికి ఎమర్జెన్సీ దీనికోసం బోటు ఉండేది, అది కూడా నిలిపివేశారు. సో కారణం ఇప్పుడు ఏంటంటే ఈ కారణం తెలియకుండా మాది ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరగకుండా ఇంతమంది ఉపాధి కోల్పోవడం కారణం చేతే మరి దాని గురించి ప్రభుత్వం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కానీ రాబోయే రోజుల్లో మాకు మళ్ళీ ఉపాధి కల్పిస్తే మేము ఇక్కడ ఉండగలుగుతామని చెప్పి కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, అంటే ఇప్పుడు రాబో మీ ముందు తరం అంటే ఉపాధి కోసం ముందు తరం కష్టపడింది, ఇప్పుడు మీకు కూడా భవిష్యత్తులో ఇక్కడ ఉద్యోగాలు కావాలన్న ఆశ అయితే ఉంటుంది, ఏం కోరుకుంటారు?
త్వరన మంత్రి గారు ఈ తమ తాటిపూడి పర్యాటక పరంగా ఎలాగా డెవలప్ చేయాలని మీద దృష్టి పెట్టి మా ఊర్లో ఉన్న నిరుద్యోగులకు కూడా ఇది ఉపాధిగా ఉంటుందని దీని మీద డిపెండ్ అయ్యి ఈ పర్యాటక మీద డిపెండ్ అయ్యి బోల్డ్ వ్యాపారాలని హోటళ్ళని ఊర్లో రన్ అయ్యాయి. ఇవన్నీ మూతపడ్డాయి. మా తాటిపూడిని జిల్లాలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా గుర్తింపు ఉండేది. ఇది పూర్తిగా కనుమరుగయ్యింది. దీన్ని మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని మళ్ళీ యథాతథ తీసుకొచ్చి మా తాటిపూడిని ప్రముఖ పర్యాటక కేంద్రంగా మళ్ళీ డెవలప్ చేస్తారని మీ యువత పరంగా ఆశిస్తున్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఆ రెండు వేల సంవత్సరంలో యువత యువతకి ఉపాధి కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గోస్తని సరోవర విహార్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది దాదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు నిరాటంకంగా సాగింది. యువతకు కూడా ఉపాధి వచ్చింది. సంవత్సరంలో నాలుగు నెలలు కార్తీక మాసంలో ఎక్కువగా పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ నాలుగు నెలల్లో వచ్చిన ఆదాయంతోనే సంవత్సరం అంతా కూడా కుటుంబాన్ని పోషించుకుంటూ యువత అంతా కూడా ఇక్కడ ఉపాధి పొందుతున్న నేపథ్యంలో ఎక్కడో జరిగిన ఒక సంఘటనను తీసుకొని ఇక్కడ బోట్లు నిలిపివేయడం చాలా విచారకరం అని చెప్పి, బాధాకరం అని చెప్పి ఇప్పటికీ చాలా పోరాటాలు చేస్తున్నారు యువత అంతా కూడా. ఇప్పటికి కూడా దానికి ఒక పరిష్కారం కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రకటన చేసిన నేపథ్యంలో వీళ్ళలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. రాబోయే రోజుల్లో తాటిపూడిని పర్యాటకంగా అభివృద్ధి చేస్తూనే స్థానికంగా ఉన్న యువతకి గతం కూడా ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఈ తాటిపూడి పర్యాటకాన్ని అభివృద్ధి చేసి గతంలో ఉన్న మాదిరిగానే గోస్తని సరోవర విహార్ని మళ్ళీ ఏర్పాటు చేయాలని చెప్పి స్థానిక యువత కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తాటిపూడి జలాశయం వెనక వెనకపై వెళ్తే అక్కడ ఏకో టూరిజం పేరుతో అటవీ శాఖ ఆధ్వర్యంలో గత కొన్నాళ్ళుగా కూడా పర్యాటక కేంద్రం ఉంది. ఆ అద్భుతమైనటువంటి కాటేజీలు ఏర్పాటు చేశారు, క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళు అక్కడ నైట్ స్టే చేసేందుకు కూడా సౌకర్యాలు అయితే ఉండేవి. మరి ఇప్పుడు వాటి పరిస్థితి ఏ విధంగా ఉంది? కోట్లు ఖర్చు పెట్టి పెట్టినటువంటి కాటేజీలు కానీ, ఆ గిరివినాయక విగ్రహాలు కానీ ఈ ప్రాంతం ప్రస్తుతం ఎలాగ ఉంది, దానికి సంబంధించి కూడా మనతో మాట్లాడేందుకు eco tourism Girivinayaka eco tourism manager Seshagiri ఉన్నారు. ఆయన మాటల్లో మరిన్ని వివరాలు అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది యాక్చువల్గా ఏంటంటే ప్రకృతి ప్రేమికులకు చాలా బాగుంటది. కంప్లీట్ గా గ్రీన్, చుట్టూ కొండలు సెలయేళ్ళు ఉంటాయి. ఆ రిజర్వాయర్ ఉంటది. ఈ డ్రింకింగ్ వాటర్ కూడా విశాఖపట్నం వాళ్ళు ఏంటంటే తాగడానికి మెయిన్ గా యూజ్ చేస్తారు. అదే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకి రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి కూడా ఈ వాటర్ ఉపయోగపడుతుంది. ఈ సెంటర్ లోని రిజర్వాయర్ ఆనుకొని ఈ రిసార్ట్స్ కట్టడం వల్ల ఏంటంటే ప్రకృతి ప్రేమికులు ఎక్కువ వస్తారు. విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి, తెలంగాణ పక్క నుంచి వరుస అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మాక్సిమం వస్తుంటారు. కానీ ఒకప్పుడు ఏంటంటే చాలా కళకళలాడుతుండేది ఈ ప్రదేశం. కానీ నేడు ఏంటంటే ఈ రోడ్డు వే లేకపోవడం, బోట్లు కూడా ప్రభుత్వం ఆపేయడం వల్ల ఏంటంటే కనెక్టివిటీ పూర్తిగా తగ్గిపోయిందండి. మేము వచ్చిన పర్యాటకులకు రావటం లేదని అధికారులు అందరికీ లెటర్ రూపంలోనే అందరికీ కూడా రిప్రజెంటేషన్ అయితే ఇస్తాను, రోడ్డు బాగు చేయించమని అట్లీస్ట్ ఏంటంటే అది కూడా అవ్వలేదు. వచ్చిన వెహికల్స్ కూడా డ్యామేజ్ అవ్వడము ఇవన్నీ జరగడం ఒకసారి వచ్చిన రెండోసారి రావడానికి కాటేజీకి భయం పడుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే రోడ్ కనెక్టివిటీ ఉంది, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఉన్నది. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఉంటుంది, జనరేటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, రెస్టారెంట్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. పర్యాటకులు కావాలంటే వాళ్ళ కోరిక మేరకు దింస డ్యాన్స్ అరేంజ్ చేస్తాము. ఇక్కడ రిజర్వాయర్లో పట్టిన చేపలు ఉంటాయండి. లోకల్ ట్రైబ్స్ వాళ్ళు పడితే ఇక్కడ అమ్ముతుంటారు. ఆ చేపల కూర కూడా తయారు చేసి పెట్టడం జరుగుతుంది. మన సిటీలోని ఏ రకమైన ఆహార పదార్థాలు దొరుకుతాయి, ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. మెయిన్ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నా మెయిన్ ఏంటంటే కనెక్టివిటీ ప్రాబ్లం. బై రోడ్డు లేదు, బై బోటు కూడా లేకపోవడం వల్ల ఏంటంటే వచ్చిన పర్యాటకులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వచ్చిన వాళ్ళైనా వచ్చిన వాడు ఒకసారి వచ్చారంటే రెండోసారి రావడానికి భయం పడుతున్నారు.
ఇది మొత్తంగా చూసుకుంటే విజయనగరం నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, అదేవిధంగా విశాఖపట్నం నుంచి వస్తే ఎస్కోట ఎస్కోట నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏదైతే ఈ పర్యాటక కేంద్రం Tatipudi జలాశయం ఉందో, ఇది ఒకప్పుడు కళకళలాడుతూ పర్యాటక సందడితో కూడా ఎంతో ఆనందంగా ఉండేది. ప్రకృతి అంతా కూడా ఆస్వాదిస్తూ పర్యాటకులు అందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ ప్రాంతాన్ని అంతా గడిపేవారు. కానీ ఆ పూర్వ వైపు ఇప్పుడు కనిపించలేదు. అదేవిధంగా పర్యాటకుల తాకిడి తగ్గడంతో పాటు ప్రభుత్వం కూడా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక యువత కూడా ఉపాధి కోల్పోయింది, నిరుద్యోగులుగా మారారు మారారు. అదేవిధంగా చిరు వ్యాపారులు కూడా ఎలాంటి ఉపాధి అవకాశాలు వ్యాపారాలు లేక పూర్తిగా నిరుపయోగంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా చూస్తూ కూడా రోజు దుఃఖిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. వారి మాటల్లో కూడా మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఏదైతే అరకుకి అనంతగిరికి దగ్గరగా ఉన్నటువంటి పర్యాటక కేంద్రం ఉందో, ఇక్కడ ఉండేటువంటి ఆ గతంలో ఉన్నటువంటి గోస్తని సరోవర్ బోట్ షికార్లు కూడా ఉండేవి. ఆ బోట్ షికార్లు కూడా మళ్ళీ పునరుద్ధరించాలని, అదేవిధంగా ఆ రిజర్వాయర్కి వెనక పక్క ఉన్నటువంటి గిరి వినాయక ఏకో టూరిజం ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తిగా మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పర్యాటకుల రాక కోసం ఆకర్షణీయమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసి పర్యాటకులు ఆకర్షిస్తే దీనికి Tatipudi జలాశయానికి పూర్వ పూర్వ వైభవం వస్తుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల పదిహేను రోజులు అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా పర్యాటకానికి ప్రాధాన్యత ఇస్తామని చెప్తున్న నేపథ్యంలో ఈ Tatipudi reservoir వైపు దీని పరిస్థితిని కూడా చక్కదిద్దాల్సిన అవసరం ఉందని చెప్పి స్థానికులు, అదేవిధంగా పర్యాటక ప్రేమికులు కూడా కోరుతున్నారు. ఎందుకంటే గత కొన్నేళ్లుగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే పర్యాటకులకి ఆలవాలంగా ఉందో, పర్యాటక ప్రేమికులకు ఆలవాలంగా ఉందో, వాళ్ళతో ఆహ్లాదాన్ని పంచిందో, ఇప్పుడు చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా గేట్లు బంధించారు. రిజర్వాయర్ మీదకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా పూర్తిగా అడ్డుకట్ట వేసి ఈ ప్రాంతాన్ని ఎవరికి రాకూడదు, ఇది ఒక నిషిద్ధ ప్రాంతంగా దీన్ని తీర్చిదిద్దే ప్రయత్నం అయితే గత కొన్నేళ్లుగా జరిగింది. దీంతో ఈ ప్రాంతాన్ని తెలుసుకున్న కొంతమంది పర్యాటకులు వచ్చినా నిరాశతో వెనుక తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి రాబోయే రోజుల్లో Tatipudi జలాశయాన్ని మరింత అభివృద్ధి చేసి దీనికి పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి కోరుకుందాం. ఇది ఈనాటి గ్రౌండ్ రిపోర్ట్.